Hello, welcome to Aaradhya simple Telugu Vantalu. ఈరోజు మన రెసిపీ chicken fry సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని oil వేసుకొని, oil వేడయ్యాక ఒక బిర్యానీ ఆకు, 4-5 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా బండపువ్వు వేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న 4 ఆనియన్స్ వేసుకొని ఒకసారి కలిపి ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయినాక 4 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి మరొకసారి కలిపి కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోండి. అదంతా చక్కగా కలిసాక కడిగి పెట్టుకున్న 1 kg చికెన్ని వేసుకోండి. చికెన్ని salt వాటర్లో కడుగుకోండి. వేసిన చికెన్ని మరొకసారి కలిపి మూత పెట్టి ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి మరొకసారి కలిపి మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. తర్వాత మూత తీసి మరొకసారి కలిపి oil సపరేట్ అయ్యాక 2 స్పూన్స్ salt, 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ మిరియాల పొడి. మిరియాల పొడి అనేది ఇక్కడ optional. 1 teaspoon garam masala, 1 spoon chicken masala వేసి చక్కగా అడుగు అంటకుండా కలపండి. ఒకవేళ కడాయికి అడుగు అంటి ఉంటే అది కూడా కలిపేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత మూత పెట్టి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చక్కగా oil అనేది సపరేట్ అవుతుంది. అదంతా నేను ఇక్కడ ఎలా కలుపుతున్నానో అలా కలుపుకోండి.
అలా కలిపాక 2 స్పూన్స్ కొబ్బరి పొడి వేసుకోండి. కొబ్బరి పొడి కూడా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను టేస్ట్ కోసం కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. తర్వాత మూత పెట్టి ఒక 3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోండి. అంతే, simple and tasty chicken fry ready. మరిన్ని అప్డేట్స్ కొరకు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.